ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ MLA కు షాక్ ఇచ్చిన భార్య, తీవ్ర ఆగ్రహంలో సీఎం జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఛానల్ మర్చిపోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నా భర్తపై రెబల్గా పోటీ చేస్తా, టెక్కలి వైకాపా అభ్యర్థి దువ్వాడ భార్య రా వాణి. నామినేషన్ల ఘట్టం మొదలైన తొలి రోజే శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో ఆసక్తికర పరిణామం వెలుగులోకి వచ్చింది. సార్వత్రిక ఎన్నికల్లో టెక్కలి అసెంబ్లీ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా తాను బరిలోకి దిగుతానని వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య జడ్పీటీసీ సభ్యురాలు వాణి తమ అనుచరుల వద్ద ప్రకటించారు. గురువారం ఆమె జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన వారితో ఈ నెల ఇరవై రెండున తాను కూడా నామినేషన్ వేయనున్నట్లు చెప్పారు. శుక్రవారం ఆమె భర్త వైకాపా తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ సమర్పించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే కొంతకాలంగా దంపతుల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారని, దువ్వాడ శ్రీనివాస్ వ్యవహార శైలితో నియోజకవర్గంలో రాజకీయంగా ఇబ్బంది వస్తోందని వాణి గతంలోనే సీఎం జగన్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో వైకాపా టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆ పార్టీ అధిష్టానం వాణిని నియమించింది. వైకాపా అభ్యర్థుల జాబితా ప్రకటించే వరకు కూడా ఆమె క్రియాశీలకంగానే వ్యవహరించారు. శ్రీనివాసును ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేసినప్పటి నుంచి ఇక పార్టీ కార్యకలాపాలకు ఆవిడ దూరంగా ఉంటున్నారు. జగన్ వైఖరితో అసంతృప్తిగా ఉన్న ముఖ్య నాయకులు నామినేషన్ వేయాలని కోరడంతో బరిలోకి దిగుతున్నట్లయితే స్పష్టం చేశారని తెలిసింది. సో ఇంకా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ప్రస్తుతం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆయన అయితే కనుక ఆయనకి ఆయనపైనే పోటీగా రెబల్గా అయితే కనుక శ్రీనివాస్ భార్య వాణి నామినేషన్ వేయబోతున్నారు.